తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల కోసం కొత్త పెన్షన్లను విడుదల చేయాలని క్యాబినెట్ మీటింగ్లో మనకి ఈ నెలలో సమావేశం అనేది ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ మంచి శుభవార్త చెప్పబోతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు తాము ప్రభుత్వంలోకి వచ్చిన 100 రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని మొదటగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం అధికారంలోకి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర అయిపోతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయకపోవడం ద్వారా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తమైతే చేయడం అయితే జరుగుతుంది. ఇక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక వీళ్ళకైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ 6000 రూపాయలతో కొత్త పెన్షన్లను మనకైతే ఈ రోజు నుంచి రిలీజ్ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో అదేవిధంగా పెన్షన్లకు సంబంధించిన కీలకమైన సమాచారాల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటోనైతే మనమైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం కండ్లు కాయలు కాసేటట్టు గత మనకైతే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇంకా కొంతమంది అయితే మాకు పెన్షన్లు వస్తే సరిపోతుంది అనుకుంటే ఇంకొంతమంది ఉంటే మాకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని ఇంకొంతమంది అయితే తెలంగాణలో ఎదురు చూస్తూ ఉండడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఏప్రిల్ నెల పెన్షన్లు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరికీ జూన్ రెండో వారం వరకు ఆ పెన్షన్లను విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు 100% పెన్షన్లను పూర్తి చేశామని అయితే చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా మన సబ్స్క్రైబర్లు కొంతమంది మాది ఈ జిల్లా, మాది ఆ జిల్లా, మాకు ఇంకా క్రెడిట్ కాలేదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఇటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని పెన్షన్లు ప్రభుత్వ ట్రెజరీల నుంచి మనకైతే లబ్ధిదారుల ట్రెజరీలకు పడిన వారి ఖాతాలలో మనకి జూన్ రెండో వారం వరకు ఆ డబ్బులు పడతాయని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి సీతక్క. ఇక దీంతో పాటుగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దాదాపు మనకి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఈ నెలలోనే కొత్త పెన్షన్ల డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మనకి వాళ్ళందరికీ ఈ పెన్షన్ డబ్బులు అనేది ఆగస్టు నెల నుంచి పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే కసరత్తులు అనేది జరుగుతుండడం అయితే జరుగుతుందంట. ఇక జూలై నెలలో మనకి జాబితా అనేది విడుదల చేసిన తర్వాత, క్యాబినెట్ మీటింగ్ ఆమోదం వేసిన తర్వాత మనకి ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ పెన్షన్లు కానీ పాత పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకుంటేనే మాత్రం మీ ఖాతాలో ఈ పెన్షన్ డబ్బులు జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.